భారత క్రికెట్లోని అత్యుత్తమ ఆటగాళ్లలో మాజీ ఆల్రౌండర్ yuvraj singh కూడా ఒకరు. టీమిండియా 2007 టీ20 ప్రపంచ కప్, 2011 ప్రపంచ కప్ను దక్కించుకోవడంలో అతడి పాత్ర మరువలేనిది. టీ20 క్రికెట్లో అయితే రోహిత్ శర్మను ఎంచుకుంటా. అతడు అత్యుత్తమ కెప్టెన్. రోహిత్ తన బ్యాటింగ్తో క్షణాల్లో మ్యాచ్ గమనాన్నే మార్చగలడు. ఖచ్చితంగా అతడే నా ఫస్ట్ చాయిస్ అని yuvraj చెప్పాడు. ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీలలో ఎవరిని బెంచ్కి పరిమితం చేస్తావని మరో ప్రశ్న అడిగారు. ఇందులో ఒక పేరును ఎంచుకుంటే అది ప్రపంచవ్యాప్తంగా మీడియాలో హెడ్లైన్స్ గా మారుతుందన్నాడు. కాబట్టి దానికి బదులుగా తనకు తానే బెంచ్కు పరిమితమవుతానని పేర్కొన్నాడు. నవంబర్లో ఆస్ట్రేలియా వేదికగా ప్రారంభం కానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఏ జట్టు కైవసం చేసుకుంటుందనే దానిపై గిల్క్రిస్ట్, yuvraj, Michael van తమ అభిప్రాయాలను వెల్లడించారు. ఈసారి టీమిండియా 3-2తో ఆస్ట్రేలియాను ఓడిస్తుందని yuvraj ధీమా వ్యక్తం చేశాడు. 3-1తో ఆస్ట్రేలియా సిరీస్ సొంతం చేసుకుంటుందని వాన్ జోస్యం చెప్పగా, 3-2తో ఆసీస్ సిరీస్ గెలుస్తుందని గిల్ క్రిస్ట్ అభిప్రాయపడ్డాడు. ఈ సిరీస్లో గత రెండు పర్యటనల్లో ఆస్ట్రేలియాను ఓడించిన భారత్ ఈసారి కూడా జోరు కొనసాగించి హ్యాట్రిక్ కొట్టాలని పట్టుదలతో ఉంది. నవంబర్ 22న పెర్త్ వేదికగా తొలి టెస్ట్ ప్రారంభం కానుంది. మరి చూడాలి ఎవరి జోస్యం నిజమవుతుందో అని.